సో ఇప్పుడే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ప్రొవిజనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రావడం జరిగిందనమాట. వైయస్సార్ చేయూత మనకి నాలుగో విడతకు సంబంధించి ఇక్కడ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రావడం జరిగింది. ఇది ప్రొవిజనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనమాట. అదేవిధంగా రీవెరిఫికేషన్ లిస్టు కూడా దీన్ని వెరిఫికేషన్ అయితే చేసుకోవచ్చు మీరు. ఇది ఇప్పుడే అఫీషియల్గా అయితే గ్రామ వార్డు సచివాలయంలోని లాగిన్లోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి ఏదైతే NBM పోర్టల్లో ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేస్తూ ఉంటారు. ఇది గ్రామ వార్డు సచివాలయంలో అధికారులు అయితే చేస్తారన్నమాట. పథకాలకు సంబంధించి నవశకం పోర్టల్, ఈ పోర్టల్లో మనకి ప్రొవిజనల్ లిస్ట్, ఎలిజిబుల్ లిస్టును, అదేవిధంగా ఇనెలిజిబుల్ లిస్టు రెండు లిస్టులు కూడా రావడం జరిగింది. సో ఇనెలిజిబుల్ లిస్టులో ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రీవెరిఫికేషన్ కోసం అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా టైం అయితే ఉంది కాబట్టి మనకి వైయస్సార్ చేయూత నాలుగో విడతకు సంబంధించి 18,700 రూపాయలు అయితే త్వరలోనే వారి ఖాతాలకు అయితే రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు.